అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి
పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనము వరకు.
పద్దెనిమిదవ వచనం వరకు.
అప్పుడు మాసిదోనియా
అప్పుడు మాసిదోనియా
దేశస్థుడొకడు నిలిచి,
దేశస్థుడొకడు నిలిచి,
నీవు మో మాసిదోనియకు వచ్చి
నీవు మాసిదోనియాకు వచ్చి
మాకు సహాయము చేయమని
మాకు సహాయం చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రి వేళ
తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను.
పౌలునకు దర్శనము కలిగెను.
అతనికి ఆ దర్శనము
అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు
కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు
వారికి సువార్త ప్రకటించుటకు
దేవుడు మమ్మను పిలిచియున్నాడని
దేవుడు మమ్మను పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకుని
మేము నిశ్చయించుకుని వెంటనే మాసిదోనియకు బయలుదేరుటకు
వెంటనే మాసిదోనియకు బయలుదేరుటకు
యత్నము చేసితిమి.
యత్నము చేసితిమి.
కాబట్టి
కాబట్టి
మేము త్రోయను విడిచి
మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్ర కేకును మరునాడు నెయపులికిని అక్కడి నుండి ఫిలిప్పీకుని వచ్చేసింది.
ఓడ ఎక్కి తిన్నగా సముద్రకేకును మరునాడు నెయపొలికిని అక్కడ నుండి ఫిలిప్పీకిని వచ్చితిమి. మాసిదోనియా దేశములో
మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు పది అది
ఆ ప్రాంతమునకు అది అది ముఖ్య పట్టణమును
ముఖ్య పట్టణమును
రోమీయుల ప్రవాస స్థానమునై ఉన్నది.
రోమీయుల ప్రవాస స్థానమునై ఉన్నది.
మేము కొన్ని దినములు
మేము కొన్ని దినములు
ఆ పట్టణములో ఉంటిమి.
ఆ పట్టణములో ఉంటిమి.
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున
గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని
ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి
అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి.
కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడవచ్చు.
అప్పుడు లూదియాను
అప్పుడు లూదియాను
దైవభక్తి గల ఒక స్త్రీ
దైవ భక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని
ఆమె ఊదారంగు పొడిని అమ్ము
అమ్ము తూయతైరా పట్టణస్థురాలు.
తూర్యతైన పట్టణస్థురాలు.
ప్రభువు ఆమె హృదయము తెరచెను గనుక
ప్రభు ఆయన హృదయమును తెరిచెను కనుక
పౌలు చెప్పిన మాటలు యందు
పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను.
లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును
ఆమెయు ఆమె ఇంటి వారును
బాప్తిస్మము పొందినప్పుడు
బాప్తిస్మము పొందినప్పుడు ఆమె
ఆమె నేను ప్రభువునందు
నేను ప్రభువునందు
విశ్వాసము గలదాననని
విశ్వాసము గలదానని మీరు ఎంచితే
మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని
నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకుని
వేడుకొని మమ్మును బలవంతము చేసెను.
మమ్మును బలవంతము చేసెను.
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను
పుతోను అను దయ్యము పట్టినదై
దయ్యము పట్టినదై సోదు చెప్పుట చేత తన యజమానులకు
సోదు చెప్పుట చేత తన యజమానులకు బహు లాభము సంపాదించుచున్న
బహు లాభము సంపాదించుచున్న
ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను.
ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను.
ఆమె పౌలును మమ్మును వెంబడించి,
ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన
ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు,
దేవుని దాసులు, వీరు మీకు
వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై
రక్షణ మార్గం ప్రచురించువారై ఉన్నారని
ఉన్నారని కేకలు వేసి చెప్పెను.
కేకలు వేసి చెప్పెను.
ఆమె ఈలాగు అనేక దినములు
ఆమె ఈలాగు అనేక దినములు చేయుచుండెను గనుక
చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి
పౌలు వ్యాకుల పడి దాని వైపు తిరిగి, నీవు
దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపొమ్మని
ఈమెను వదిలిపోమ్మని
యేసుక్రీస్తు నామమున
యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించెను.
ఆజ్ఞాపించుచున్నానని
ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను.
ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది
వెంటనే అది వదిలిపెట్టి వెళ్ళెను.
ఆమెను వదిలిపోయెను.
ఆయనను వదిలిపోయాను.
పైన.